హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఐదు నిమిషాల్లో ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఈజీగా తయారు చేస్తారు. ఈ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా వెల్లుల్లి కారాన్ని తయారు చేసుకోవడానికి మిక్సీ జార్లో ఒక స్పూన్ కారం, రెండు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మిక్సీ పట్టి తీసుకోవాలి. కారం అనేది పొడి పొడిగా ఉండాలండి. కార్న్ఫ్లెక్స్ మీద మనం చల్లేటప్పుడు పొడి పొడిగా ఉంటే మొత్తం బాగా అంటుకుంటుంది కార్న్ఫ్లెక్స్కి. ఇలా రాలేదనుకోండి, మరి కొంచెం కారాన్ని వేసి ఒకసారి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. కారాన్ని పక్కన పెట్టి స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. రెండు కప్పుల కార్న్ఫ్లెక్స్ని తీసుకున్నానండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే కార్న్ఫ్లెక్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడవక ముందే కార్న్ఫ్లెక్స్ వేసి ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్ పీల్చుకుంటుందండి. ఆయిల్ వేడైన తర్వాతనే కార్న్ఫ్లెక్స్ని వేసి ఫ్రై చేసుకోవాలి. కార్న్ఫ్లెక్స్ ఫ్రై అయిపోయినాయండి. టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకుందాం. టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకున్నామంటే ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం పీల్చుకుంటుంది. ఇదే విధంగా మరొక కప్పును కూడా కార్న్ఫ్లెక్స్ని వేసి ఫ్రై చేసుకుని తీసుకుందాం. కార్న్ఫ్లెక్స్ను ఫ్రై చేసుకున్న తర్వాత అరకప్పు పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలను వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. కరివేపాకును వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక గిన్నె తీసుకొని ఫ్రై చేసుకున్నవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారాన్ని రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. మీరు ఎంత స్పైసీగా తింటారో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. కారం అంతా కార్న్ఫ్లెక్స్కి పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్తో కార్న్ఫ్లెక్స్ మిక్చర్ టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి పెట్టామంటే పది రోజుల వరకు మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటాయి. చూశారు కదా, simple and tasty recipe cornflakes మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మరొక ఈజీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.